ఇంట్లోని ఈ ప్రాంతాలు మురికిగా ఉంటే అష్టదరిద్రం. వెంటనే శుభ్రం చేసుకుంటే నాన్‌స్టాప్ డబ్బే డబ్బు. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండటానికి ఇంటిలోని 6 ప్రాంతాలను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఆ ప్రాంతాల్లో ఉంచే వస్తువులను చాలా నీట్గా ఉంచుకోవాలి. ఆ ప్రాంతాలేవో తెలుసుకుందాం. చెల్లాచెదురుగా లేదా అస్తవ్యస్తంగా పోగు అయిన వస్తువులు ఇంట్లో ఉంటే దురదృష్టం వెంటాడుతుంది. అంతేకాదు, ఇంటి వాతావరణం కూడా అసహ్యకరమైనదిగా మారుతుంది. ఇల్లు నీటుగా లేకుండా చిందరవందరగా ఉంటే ఆరోగ్యం, మానసిక స్థితి దెబ్బతింటుంది. అంతేకాదు, అదృష్టాన్ని ఆకర్షించడం కష్టమవుతుంది. Chinese philosophical system feng shui ప్రకారం అనార్గనైజ్డ్ హౌస్ పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండటానికి ఇంటిలోని 6 ప్రాంతాలను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఆ ప్రాంతాల్లో ఉంచే వస్తువులను చాలా నీట్గా ఉంచుకోవాలి. ఆ ప్రాంతాలేవో తెలుసుకుందాం. ఎంట్రన్స్. ఇంటికి వచ్చినప్పుడు అతిథులు చూసే మొదటి ప్రదేశం ప్రవేశద్వారం. ఎంట్రన్స్ నుంచే ఎనర్జీ కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజిబిజిగా, చిందరవందరగా వస్తువులు పడి ఉన్న ప్రవేశం మంచి శక్తి రాకుండా నిరోధిస్తుంది. అదృష్టాన్ని కూడా ఆపుతుంది. ఎంట్రన్స్ ను ఇన్వైటింగ్ గా, పాజిటివ్ గా మార్చేయడానికి ఆ ప్రదేశంలో ఉపయోగించని బూట్లు, కోట్లు లేదా బ్యాగ్స్ ఉంటే వాటిని పక్కన పెట్టేయాలి. తలుపు, డోర్ మ్యాట్, నేలను శుభ్రంగా ఉంచుకోవాలి. డోర్ బెల్ కి బాగా పనిచేసేలా చూసుకోవాలి. కొన్ని మొక్కలు, పువ్వులు లేదా welcome icon కూడా జోడించవచ్చు. కిచెన్ అపరిశుభ్రంగా ఉంటే డైజెషన్, హెల్త్, ఆకలిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అలా జరగకుండా ఉండేందుకు ఏదైనా విరిగిన లేదా అవసరం లేని అప్లయన్సెస్ బయటపడేయాలి. పాచిపోయిన లేదా చెడిపోయిన ఆహారాన్ని కూడా కిచెన్లో ఉంచుకోకూడదు. Chinese philosophical system feng shui ప్రకారం అగ్ని, నీరు, భూమిని సూచించే స్టవ్, సింక్, కౌంటర్లను శుభ్రం చేయాలి. క్యాబినెట్లు, ప్యాంట్రీని సరిగా సర్దుకోవాలి. పాజిటివ్ వైబ్స్ తీసుకురావడానికి కొన్ని తాజా పండ్లు, పువ్వులు వంటగదిలో చేర్చవచ్చు. లివింగ్ రూమ్ ఒకరి వ్యక్తిత్వాన్ని, శైలిని ప్రతిబింబిస్తుంది. అస్తవ్యస్తంగా ఉండే గది ఒత్తిడికి గురి చేస్తుంది. వీటిలోకి ఎవరూ రావడానికి కూడా ఇష్టపడరు. పాజిటివ్ ఎనర్జీ కూడా ఎంటర్ అవదు. కాబట్టి లివింగ్ రూమ్ లో కాలం చెల్లిన మ్యాగజైన్లు లేదా బొమ్మలు వంటి అనవసరమైన వాటిని వదిలించుకోవాలి. చుట్టూ ఫ్రీగా తిరగడానికి, సులభంగా కమ్యూనికేట్ చేయడానికి వీలుగా ఫర్నిచర్ను సెటప్ చేసుకోవాలి. కిటికీలు లేదా తలుపులను క్లోజ్ చేసుకోకూడదు. నేచురల్ లైట్, ఫ్రెష్ ఎయిర్ వచ్చేలా వాటిని తెరిచే ఉంచాలి. ఇష్టమైన ఫోటోలు లేదా కలర్స్ వాల్స్ కి పెయింట్ చేయడం ద్వారా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవచ్చు. బెడ్రూమ్ను రిలాక్సేషన్ కోసం మాత్రమే కాకుండా రొమాన్స్ కోసం ఉపయోగిస్తారు.
చిందరవందరగా ఉన్న బెడ్రూమ్ స్లీప్, మూడ్, రిలేషన్షిప్స్ ను దెబ్బతీస్తుంది. బెడ్రూమ్ను కంఫర్టబుల్గా మార్చుకోవడానికి వర్క్ రిలేటెడ్ ఐటమ్స్ లేదా డివైజ్లు తీసేసి వేరే చోట పెట్టుకోవాలి. మంచం కింద శుభ్రం చేసుకోవాలి, ఎందుకంటే అపరిశుభ్రత మంచం కింద నెగిటివ్ ఎనర్జీని స్టోర్ చేస్తుంది. బెడ్రూమ్ను ఇన్వైటింగ్గా చేయడానికి సాఫ్ట్ లైటింగ్, కలర్స్, ఆహ్లాదకరమైన సువాసనలను ఉపయోగించాలి. ఫోటోలు, ఆర్ట్ లేదా దిండ్లు వంటి కొన్ని పర్సనల్ ఐటమ్స్ కూడా ఉంచుకోవచ్చు. హోమ్ ఆఫీస్లో వర్క్ చేసుకోవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, క్రియేటివిటీని వ్యక్తపరచడం వంటి పనులు చేస్తారు. ఫెంగ్ షీలో ప్రకారం ఇది సక్సెస్, ప్రొడక్టివిటీకి గొప్ప ప్రదేశం. అయితే అస్తవ్యస్తమైన హోమ్ ఆఫీస్ పర్ఫార్మెన్స్ ని దెబ్బతీసే విజయానికి అడ్డంకిగా మారుతుంది. అందుకే ఆఫీసులో ఉన్న అనవసరమైన కాగితాలు, ఫోల్డర్లను చెత్త కుప్పలు పారేయాలి. ఏవైనా సీక్రెట్ డాక్యుమెంట్స్ ఉంటే అవి పనికి రాకపోతే ముక్కలుగా చేసి ఎవరికీ దొరకని చోట ఉంచొచ్చు. డెస్క్, షెల్ఫ్లను చక్కగా సర్దుకోవాలి. తరచుగా ఉపయోగించే వస్తువులను మాత్రమే వాటిపై ఉంచాలి. స్ఫూర్తిని నింపే పుస్తకాలు, అవార్డులను ఉంచవచ్చు. బాగా వెలుతురు, నాయిస్ లేని ప్రదేశాన్ని హోమ్ ఆఫీసుగా ఎంచుకోవాలి. బాత్రూమ్ నీటికి సంబంధించినది. ఇది సంపదను సూచిస్తుంది. మురికి లేదా లీకే అయ్యే బాత్రూమ్ ఆర్థిక ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. బాత్రూమ్ శుభ్రంగా ఉంచడానికి ఏదైనా పాత లేదా ఉపయోగించని వస్తువులను పారేయాలి. లీక్లు లేదా ప్లంబింగ్ సమస్యలు ఉంటే ఫిక్స్ చేయాలి. ప్రతిదీ ఆర్గనైజ్గా ఉంచుకోవాలి. రిలాక్సేషన్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి కొన్ని మొక్కలు, కొవ్వొత్తులు జోడించవచ్చు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.